అందరికీ నమస్కారం అండి. నా పేరు డాక్టర్ అమ్మిరెడ్డి రజిని, మానవ హక్కుల జాతీయ మహిళా అధ్యక్షురాలిని. మేము నేషనల్ కమిటీ వాళ్ళతో మాట్లాడి ఒక ప్రోగ్రాం అనేది చేస్తున్నాము. అదేంటంటే ప్రజల మానవ హక్కుల సమస్యల పరిష్కార వేదిక అనేది కండక్ట్ చేస్తున్నాము. ఏ సమస్య అయినా మీరు మార్నింగ్ పూట ఉదయం 11 గంటల కాడి నుంచి మధ్యాహ్నం 1 గంటల వరకు మా ఆఫీస్లో జాతీయ మహిళా కార్యాలయం నందు అర్జీలు స్వీకరించబడును. ఆ అర్జీలను బట్టి మీ ఏ సమస్య అయితే మీరు ఎదుర్కొంటున్నారో ఆ సమస్య మీరు ఆ అర్జీ రూపంలో మాకు ఇస్తే అది క్షుణ్ణంగా పరిశీలించి మా వంతు సహకారం మేము చేస్తాము. ఆ అర్జీ మేము స్వీకరించినాక స్టడీ చేసి లీగల్ ఒపీనియన్ తీసుకుని మా ఆఫీస్ నుంచి మీకు కాల్స్ వస్తాయి. కాల్స్ వచ్చినాక ఆ సమస్య క్షుణ్ణంగా పరిశీలించి అది మేము పరిష్కరిస్తాము. మ్యాక్సిమం అయినంత వరకు లీగల్గా అనేది మీకు ఎప్పుడు మేము సపోర్ట్గా ఉంటాము. ఆసక్తి గల వాళ్ళు గాంధీనగర్ ముత్తూట్ ఫైనాన్స్ పక్క రోడ్లో వచ్చి జాతీయ మహిళా జాతీయ కార్యాలయం నందు రండి. ఫోన్ నెంబర్ వచ్చేటప్పటికి 9908849785కి కాల్ చేసి రావచ్చు. ఇంకా ఏదైనా ఫర్దర్ ఇన్ఫర్మేషన్ కావాలంటే కాల్ చేయండి. ప్రతిరోజు కాకుండా వారానికి 2 సార్లు, మంగళవారం, శుక్రవారం ఉదయం 11 గంటల కాడి నుంచి 1 గంట వరకు అర్జీలు స్వీకరిస్తాము. ఆసక్తి గల వాళ్ళు రావాల్సిందిగా కోరుచున్నాం. నమస్తే.